హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే మేము తిరుమలకి వెళ్ళామన్నమాట. ఏప్రిల్ స్టార్టింగ్లో అంటే సెకండ్ వెళ్ళాం దర్శనానికి. సో వీడియో కొంచెం లేట్ అయ్యిందనమాట. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. రూమ్ కాస్ట్ ఎంత పడింది, మేము టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నాము అన్నీ మొత్తం వీడియోలో ఉంటుందన్నమాట. సో వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే మేము అలిపిరి దగ్గరకు వచ్చేసాము. ముందే జూ పార్క్ వెళ్ళామన్నమాట. ఎండలు భయంకరంగా ఉన్నాయి. సో ఈ ఎండలకి జూ పార్క్ ఎందుకు వెళ్ళామా అనిపించింది అనమాట. చాలా అంటే చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. దట్టు ఇద్దరు పిల్లలతో వెళ్ళాం కదా, సో ఇంకా కొంచెం స్ట్రైన్ అయితే అయ్యాం ఎండలకి. సో ఇక్కడ అలిపిరి దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాం. లగేజ్ చెకింగ్ అనేది చేపించుకోవాలి కదా, ప్రతి ఒక్క లగేజ్ అనేది చెక్ చేపించుకోవాలి. ఇంకా కారు కూడా చెక్ చేస్తారు, డ్రైవర్ని కూడా చెక్ చేస్తారు. అంటే వెహికల్ ఎవరు నడిపినా కానీ వాళ్ళ వాళ్ళని కూడా చెక్ చేస్తారనమాట. సో నేనైతే ముందే లగేజ్ కొంచెమే ఉన్నిందనమాట. సో మొత్తం లగేజ్ నేను తీసుకొని వచ్చి స్కాన్ అయితే చేపించేసాను. ఇంకా కార్ని మధుని పిల్లలు కూడా ఉన్నారనమాట. కార్లోనే నిద్రపోతూ ఉంటే నేను టైం వేస్ట్ ఎందుకని లగేజ్ అయితే స్కానింగ్ చేపించేసాను. దూరంగా మా కారు ఉంది కదా కదా సో అక్కడ వాళ్ళనైతే చెక్ చేస్తున్నారు. ఇక్కడ నేను కొంచెం చిన్న పొరపాటు పడ్డానమాట. సేమ్ మా కార్ లాంటిదే ఉంటే నేను మధునే అనుకున్నాను, బట్ మా కారు కాదనమాట, వేరే వాళ్ళ కారు. దగ్గరకు వచ్చేసరికి అప్పుడు అనిపించింది ఓకే మన కారు కాదు ఇది అని. సో సేమ్ అలా కారే అలాంటి కారే ఉందన్నమాట. అందుకు నేను మధు కారే అంటే మా కారే అనుకున్నాను నేను. ఇంకా ఇక్కడ నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. టికెట్స్ అయితే మేము ఏప్రిల్లో దర్శనానికి బుక్ చేసుకున్నాం కదా, సో ఇవి మేము జనవరిలోనూ జనవరిలోనే రిలీజ్ చేశారనమాట. సో అప్పుడే బుక్ చేసుకున్నాం మేము. త్రీ హండ్రెడ్ అయితే బుక్ చేసుకున్నాము. అసలు అవుతుందో లేదో అనుకున్నాము. మా పెళ్లి రోజు బుక్ చేసుకోవాల్సింది యాక్చువల్గా ఏప్రిల్ ట్వంటీ, బట్ అవ్ అవ్వలేదన్నమాట. ఎంత ట్రై చేసామో నేను మధు, అస్సలు అవ్వలేదు. సో ఇంకా ముందే అన్నా దొరికితే టికెట్స్ దొరికితే చాలరా స్వామి అనుకుంటే దొరికాయి అనమాట ఏప్రిల్ సెకండ్కి. ఇంకా అదే రోజే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి అకామిడే అకామిడేషన్వి కూడా వదులుతారనమాట. సో అప్పుడు థౌజండ్ రూపీస్ అయితే బుక్ చేసేసుకున్నాము. ఈరోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి next day six o'clock వరకు ఉందన్నమాట మాకైతే టైం. ఫుల్ తిరుమలలో టైం స్పెండ్ చేసి రావాలని అయితే అనుకున్నాము. ఇంకా మధు కారు కూడా స్కాన్ అయిపోయింది. సో మధు వస్తున్నాడనమాట. ఇక్కడ ఒక టికెట్ తీసుకోవాలన్నమాట. అంటే మనం ఇన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో అనుకుంటాం. వాళ్ళు మన కారు డీటెయిల్స్ అనేది నోట్ చేసుకుంటారు, ఏ టైంకి స్టార్ట్ చేశారు అని. మనకు తిరుమల కొండపైకి వెళ్ళడానికి ఇంత టైం అని ఇస్తారనమాట. సో ఆ టైంలో లోపల వెళ్ళకూడదు అనమాట. కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ ముందే అయితే వెళ్ళకూడదు అనమాట. ఫార్టీ మినిట్స్ are ఎంతో టైం అయితే ఇస్తారు మనకు. ఇంకా ఇక్కడైతే ఖచ్చితంగా నేను ఫొటోస్ అయితే తీసుకుంటాను, అదొక సెంటిమెంట్ నాకు. సో ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. మా హేత్వి నిద్రపోయిందనమాట. మా చిన్నోడు మా చిన్నోడితో ఫోటో తీసుకున్నాము. ఖచ్చితంగా ఒక్క ఫోటో అయినా తీసుకుంటాను నేను, అదొక సెంటిమెంట్ లాగా అనమాట. నేను మధు, పిల్లలు మేల్కొని ఉంటే పిల్లలు. ఇంకా కొండపైకి అయితే వెళ్తున్నాం. ఎంత ప్రశాంతంగా ఉందో. కొంచెం ఎండలు ఉన్నాయన్నమాట, బట్ అంత ఏం లేదు కొండపైన. తిరుమల తిరుపతిలో అయితే ఎక్కువ ఉంది. సో ఎంత ప్రశాంతంగా ఉందో తిరుమల అయితే, నాకు చాలా ఇష్టం తిరుమల. అసలు టికెట్స్ దొరుకుతాయో దొరకవో అనుకున్నాను. మధు ఎందుకు అంత టెన్షన్ పడతాం, నేను విఐపి టికెట్స్ అడుగుతానులే అన్నాడు అనమాట. ఛాన్స్ ఉంది కదా, టికెట్స్ రిలీజ్ చేశారు, సో బుక్ చేసుకుంటే పోతుంది కదా అనుకున్నాము. సో అస్సలు పెళ్లి రోజుకి బుక్ చేసుకోవాల్సింది. నా మొబైల్లో చెక్ చేశాను, మా మధు మొబైల్లో చెక్ చేశాను, అవ్వలేదన్నమాట. దూరంగా చూడండి, టైం చూపిస్తుందన్నమాట. మనం కరెక్ట్ టైంకి వస్తే కనుక గ్రీన్ అని పడుతుంది, ముందే వస్తే రెడ్ లైట్ పడుతుంది అనమాట. సో కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ ముందే అయితే రాకూడదు. ఇంకా ఇక్కడ కూడా ఏదో స్కానింగ్ చేస్ చేశారనమాట. ఇంకా మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. సో అంతా కనుక్కొని వెళ్తున్నాం అనమాట. ఒక్కొక్కసారి ఇక్కడ ఏంటంటే రోడ్స్ బ్లాక్స్ చేసేస్తారనమాట. సో కనుక్కొని వెళ్తూ ఉన్నాం మేమైతే. ఇంతకీ మాకు ఇచ్చిన దర్శనం టైమింగ్ చెప్పలేదు కదా, night night nine o'clock ఇచ్చారనమాట. సో అస్సలు దొరకలేదు. సరే ఏదో ఒకటి దొరికింది కదా అని మేమైతే నైట్ నైన్ ఓ క్లాక్కి బుక్ చేసేసుకున్నాం. నేను టెన్ ఓ క్లాక్ అనుకున్నాను, బట్ టికెట్స్లో చూస్తే నైన్ ఓ క్లాక్ అని ఉంది. మస్ట్ అండ్ షుడ్గా టికెట్స్, అకామిడేషన్ టికెట్, ఇంకా ఆధార్ కార్డ్స్ అస్సలు మర్చిపోకూడదు. ఇవైతే కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా అక్కడ అడుగుతారు. ఒక్కొక్కసారి మర్చిపోతాం మనము ఆధార్ కార్డ్స్ అవి పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టుకోవాలి, అక్కడ చూపించాలన్నమాట దర్శనానికి వెళ్ళినప్పుడు. ఇంకా సిఆర్ ఆఫీస్లో కూడా అడుగుతారనుకుంటా, నాకు తెలీదు, బట్ దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే అడుగుతారనమాట. ఇంకా మేము కనుక్కొని సిఆర్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
సో సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళే రూట్లో అయితే వచ్చామన్నమాట. మామూలుగా అయితే వేరే రూట్లో ఉంది, బట్ ఇలా కూడా వెళ్ళొచ్చంట. వెహికల్ అయితే వెళ్ళదు, ఇక్కడ వరకే స్టాప్ అనమాట. ఇంకా ఇక్కడ కడుతూ ఉన్నారు కడుతూ ఉన్నారు, ఎన్ని కడుతున్నారో, ఎన్ని కట్టినా కానీ సరిపోవడమే లేదు. ఇంకా మాకైతే కనుక నందకంలో ఇచ్చారనమాట. మనకు ఒక మెసేజ్ వస్తుంది, మీకు పలానా చోట అయితే రూమ్ అకామిడేషన్ అయితే ఇచ్చాము అన్నట్టు. మాకైతే నందకంలో ఇచ్చారనమాట. సో సిక్స్ ఓ క్లాక్కి చెక్ ఇన్ అనమాట. మేము ముందే వచ్చాము, ఫైవ్కే స్టార్ట్ అయ్యాము తిరుపతిలో. సో సిక్స్ కల్లా అయిపోతుందిలే అని రెడీ అయ్యి వెళ్ళేసరికి టైం అవుతుంది. పిల్లలు ఉన్నారు కదా, దర్శనానికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, వచ్చేసరికి ఏ టైం అవుతుందో అని మేమైతే ముందే వచ్చాము. ఇంకా మాకైతే నందకంలో ఫిఫ్త్ ఫ్లోర్లో ఇచ్చారనమాట. Rooms అయితే ఎంత బాగున్నాయో. మేము ముందు వచ్చినప్పుడు సిక్స్ హండ్రెడ్ అలా ఉండింది, ఇప్పుడు థౌజండ్ చేశారనమాట. అంటే కొన్ని చేంజెస్ చేశారులేండి. సోఫాలు వేశారు, దివానా ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి, ఇంకా బాగుంది రూమ్ అయితే చాలా బాగుంది. ఫైవ్ not two అనమాట మా రూమ్ అయితే. హేత్వి అయితే ఖుషి ఖుషి, ఎందుకంటే తనకు చాలా నీట్గా ఉండాలి ఎక్కడికి వెళ్ళినా కానీ. ఫస్ట్ తను అదే చూస్తుంది అనమాట, నీట్గా ఉందా లేదా అని చెప్పి. చాలా అంటే చాలా బాగుంది రూమ్ అయితే, చాలా నీట్గా ఉంది. వాష్రూమ్స్ కూడా అంతే చాలా నీట్గా ఉన్నాయి. పిల్లలు తిరగడానికి అయితే చాలా బాగుంది. వాళ్ళు ఒక్క చోట ఉండకుండా తిరిగేస్తున్నారనమాట. ఏసీ ఏం కాదు, ఇది నాన్ ఏసీనే, బట్ చల్లగానే ఉంది, ఏమంత వేడేం లేదు. సో టికెట్స్ దొరకలేదనమాట. దొరికితే ఏదో ఒక చాలరా స్వామి అనుకుంటే మళ్ళీ మనం ఏసీ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అనుకుంటే అవ్వదనమాట. ఏది దొరికితే అది బుక్ చేసేసుకోవాలి, అంత డిమాండ్ ఉంది కదా టికెట్స్కి. ఇంకా హండ్రెడ్ రూపీస్వి ఉన్నాయి, థౌజండ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. మేమైతే కనుక థౌజండ్వి ఇవి కూడా సరిగ్గా దొరకలేదు. దొరికినప్పుడు ఏదో ఒకటి దొరికితే చాలరా స్వామి అనుకొని సో థౌజండ్ రూపీస్ది అయితే బుక్ చేసేసుకున్నాం. చాలా బాగున్నాయి Rooms అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మేమైతే రెడీ అయిపోయాం. నేను కుర్తా వేసుకున్నాను, పిల్లలకి టీ షర్ట్ వేసేసాను, ఎందుకంటే వేడి ఉందన్నమాట. సో వాళ్ళకు ఫ్రాక్స్ అని జీన్సెస్ అని ఇవి వేయడం కంటే ఇవే బెస్ట్ టీ షర్ట్స్ అని చెప్పి రెండు మ్యాచింగ్ వేసేసాను ఇద్దరికి పిల్లలకి. ఒక్క చోటు ఉండకుండా తిరుగుతున్నారు. మా చిన్నోడు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు అనమాట. ఏం ఆలోచిస్తున్నాడు ఏం రా అంటే గమ్మున ఉన్నాడు వాడైతే.
సో కొంచెం ఇబ్బంది అయ్యింది ఇద్దరు పిల్లలతో. అంటే ఇక్కడేమి ఇబ్బంది అనిపించలేదు, క్యూ లైన్లో ఇబ్బంది అయ్యిందనమాట. ఇద్దరు మధుని ఎత్తుకోవాలంటారు, నా దగ్గరికి రారు. బయటికి వెళ్తే చాలు ఇద్దరు మధు దగ్గరికి వెళ్ళాలంటారు. ఇంట్లో ఉంటే నన్ను సతాయిస్తాడనమాట టియాన్ష్, బయటికి వెళ్తే వాళ్ళ నాన్నను. సో ఎత్తుకోవడానికి క్యూ లైన్లో కొంచెం చాలా ఇబ్బంది అయింది. ఎవరైనా ఉండింటే బాగుండని కూడా అనిపించింది అనమాట పేరెంట్స్. కానీ స్టైల్గా మేమిద్దరమే బుక్ చేసుకున్నాము. అప్పుడు అనిపించింది, దేవుడా ఎవరైనా తోడు ఉంటేనే పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళేది, లేకుంటే చాలా అంటే చాలా కష్టము అని అప్పుడు అనిపించింది అనమాట మాకు. ఎవరికన్నా మా అమ్మకో మా నాన్నకో లేకపోతే మా అత్తమ్మకో ఎవరికైనా బుక్ చేసుకుని బుక్ చేసింటే బాగుండు అనిపించింది. సో ఇంకా మేమైతే రెడీ అయ్యి కూర్చొని ఉన్నాం. సెవెన్ థర్టీ అలా బయ బయలుదేరామన్నమాట. ఫుడ్ అయితే తినిపించేసాం మేము, వెళ్తూ వెళ్తూ తినిపించుకొని వెళ్ళాం. అది వీడియో షూట్ చేయలేదు నేను.
సో
ఫుడ్ అయితే తినిపించేసాము. మా నాన్న ముందు రోజే వెళ్ళాడనమాట. పాలు పొంగల్ అవి ఇచ్చారా, మీ టైంకి ఇస్తారో ఇవ్వరో, ఎందుకన్నా మంచిది తినిపించుకొని వెళ్ళు పిల్లలకి అని చెప్పాడనమాట. సో మేమైతే తినిపించుకొని వెళ్ళాం. కానీ మాకైతే కనుక ఉప్మా ఇచ్చారనమాట. ఉప్మా అయితే ఇచ్చారు, కానీ పిల్లలు తిన్నారు కదా, సో తినలేదు వాళ్ళు. ఇంకా మేము ఎయిట్కి లోపలికి వెళ్ళింటే ట్వెల్వ్ థర్టీ వన్కి బయటకు వచ్చాము. రూమ్కి వచ్చేసరికి టూ అయ్యిందనమాట. ఇంకా ఆకలేస్తుందని మధు అయితే ఫ్రైడ్ రైస్ కిందనే ఉన్నాయి, సో ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకొని తినేసాడు మధు. ఇంకా షెడ్లో వేశారనమాట. ఒక టూ త్రీ అవర్స్ అయితే షెడ్లో అయితే వేసేసారు. ఇది morning అనమాట.
Morning Hetvi, గుడ్ మార్నింగ్ టియాన్ష్.
మా పిల్లల రియాక్షన్ చూడండి.
నిద్ర వస్తుందా నాన్న? బొమ్మలు కొనేకపోదామా? ఏం కొంటావు? Kinder Joy. నిన్నటి నుంచి Kinder Joy Kinder Joy Kinder Joy. ఏం కొందాం టియాన్ష్ బొమ్మలు?
సో అదనమాట. నిద్ర అస్సలు లేదు పిల్లలకి, సరిపోలేదు వాళ్ళకు, ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారనమాట. ఇంకా టిఫిన్ తినాలి, అప్పటికే నైన్ అయిపోయింది. కిందనే ఉన్నాయన్నమాట. The best అనిపించింది నాకైతే. దర్శనానికి దగ్గర నందకం నుండి, ఇంకా ఫ్రీ మీల్స్కి దగ్గర, ఇంకా షాపింగ్కి కూడా దగ్గర. ఫ్రీ మీల్స్కి అయితే వెళ్ళలేదు, నైట్ అయిపోయింది కదా, సో క్లోజ్ చేసేసారు. ఇంకా మేమైతే ఇప్పుడు కిందనే ఉంది టిఫిన్ అయితే, చాలా బాగుంది, నేను చూపిస్తాను మీకు. నైట్ నేను చూపించలేదు కదా ఎలా ఉంది ఏంటి అని. బయటంతా ఓపెన్ ప్లేస్ అనమాట, పిల్లలు ఆడుకునే చాలా ప్లేస్ ఉంది. ఇంకా మేమైతే టిఫిన్ తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ లాక్ వేసుకొని టిఫిన్ తినడానికి అయితే వెళ్తున్నాము. క్యూ లైన్లు అయితే గోల గోల చేసేసారు. అస్సలు మర్చిపోను నేను ఈ దర్శనాన్ని అయితే. ఇద్దరు పిల్లల్ని మేమిద్దరమే హ్యాండిల్ చేయడము. నిజం చెప్పాలంటే మధు ఒక్కడే చూసుకున్నాడనమాట. క్యూ లైన్లో ఇద్దరు నా దగ్గరికి రారు, బయటకు వస్తే చాలు నా దగ్గరికి రారనమాట. ఇంట్లో ఉంటే మటుకు నన్ను సతాయిచ్చేస్తారు. చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యింది. ఎప్పుడెప్పుడు రూమ్కి వెళ్ళిపోదామా అనిపించింది. నేను మొబైల్ కూడా తీసుకెళ్ళలేదన్నమాట.
చాలా ఇబ్బంది అనిపించింది. కొంచెం పెద్దవాళ్ళు ఉంటే బాగుండు అనిపించింది. సో ఇదే అనమాట. కిందనే ఉంది ఫుడ్ అయితే, ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఉంటాయి. లెమన్ రైస్, దోశ, ఇంకా మీకు ఏమైనా టిఫిన్స్ కావాలంటే అన్నీ ఉంటాయి అన్నమాట. బయటికి రాగానే ఈ బెలూన్స్ కనిపించింటే కొనేసుకున్నారు. మళ్ళీ కొందరు అంటే ఆ విన్నరే అస్సలు కొనిచ్చేంత వరకు వదలలేదన్నమాట. ఇంకా లాస్ట్ కొనేశారు. ఇంకా వేరే వాళ్ళు చిత్రాన్నం లెమన్ రైస్ తింటూ ఉంటే మంచిగా అనిపించింది అనమాట. సో నేను కూడా నాకు చిత్రాన్నం కావాలి, లెమన్ రైస్ కావాలని చెప్పాను మధుకి. ఇంకా ఒక దోశ చెప్పాము, ఆప్షనల్ అనమాట. టియాన్ష్కి ఏది కావాలంటే అది తింటాడులే అని. ఇక్కడ ఒక మ్యాట్ లాగా వేసేసారు. సో కింద పొర్లుతున్నాడు చూడండి మా వాడైతే, ఎంత అస్సలు వీడిని పట్టుకోలేమన్నమాట. నేనైతే అస్సలు హ్యాండిల్ చేయలేను వీడిని అయితే, మధు అయితేనే వీనికి కరెక్ట్. ఇంకా దోశ తినేసాడనమాట. తినేసి రూమ్కి వచ్చేసాము. కాసేపు టైం ఇక్కడ ఉండి షాపింగ్కి వెళ్దామని చెప్పి ఇక్కడ చూడండి, నేను ఇంటి దగ్గర నుంచి కొన్ని చెనిక్కాయలు తీసుకొచ్చానమాట. అంటే ఇవి ఉడకపెట్టి ఎండపెట్టినవి, మధుకు చాలా ఇష్టం. సో అవి తింటున్నారనమాట. ఇక్కడ కొన్ని కొన్ని స్నాక్స్ అయితే నేను తీసుకొని వచ్చాను, వాటి అవసరం అయితే రాలేదన్నమాట. ఇక్కడ చూడండి, షాపింగ్కి ఒక పెద్ద సంచి అయితే తీసుకెళ్తున్నాం, బట్ అన్నీ కొనలేదన్నమాట. చెప్పాను కదా పిల్లలతో చాలా ఇబ్బంది అనిపించింది అని. ఇంకా ఇక్కడ మోసం చేశాడనమాట. మోసం అని కాదు కానీ మిమ్మల్ని దగ్గరలో దింపుతానని చెప్పి మమ్మల్ని రోడ్ పైన దింపేశారనమాట. మళ్ళీ అక్కడి నుంచి షాపింగ్ దగ్గరకు నడుచుకొని వెళ్ళాలి. అసలు అడ్రస్ ఎలా అని అడుగుతూ ఉంటే ఫిఫ్టీ రూపీస్ ఇవ్వండి నేను దింపుతానని చెప్పాడనమాట. బట్ రోడ్లోనే దింపేశారు. అక్కడి నుంచి నడుచుకొని వచ్చాం మళ్ళీ పిల్లల్ని వేసుకొని. అయ్యో అనిపించింది. ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాడనమాట. పోతే పోనీలే అనుకొని మేము కూడా గమ్మునైపోయాము. ఇంకా పిల్లలు బొమ్మలు చూశారు కదా, అవి కావాలి ఇవి కావాలని అడుగుతూనే ఉన్నారు. వాళ్ళేమో కానీ మధు ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఇక్కడ తార్వి బొమ్మలు ఉన్నాయి, కార్స్ ఉన్నాయన్నమాట. సో నాకు రెడ్ కలర్ కారే కావాలి అంటున్నాడు మధు, అంటే మా చిన్నోడు కోసము. సో అది తెప్పించేంత వరకు వెయిట్ చేసి ఇంకా పక్కన బొమ్మలన్నీ కొనుక్కొని మళ్ళీ వచ్చి తీసుకొని వెళ్ళామన్నమాట. ఇది హేత్వి శ్రీశైలం శ్రీకాళ కాళహస్తిలో అడిగిందనమాట, శ్రీశైలంలో కాదు కాళహస్తిలో అడిగింది. అప్పుడు కొనివ్వలేదన్నమాట, హరీబరీగా వచ్చేసాము. సో ఇక్కడ కనిపించేసరికి వెంటనే కొనిచ్చేసామన్నమాట. ఇంకా ఇది చిన్నోడికి గన్ అనమాట. వీనికి గన్లు అంటే చాలా ఇష్టం. స్పైడర్ మ్యాన్వి చూస్తాడు కదా, నాకు అది కావాలి ఇది కావాలి అంటాడు. సో గన్ కొనిచ్చేసాడు మధు. ఇది వేరే వాళ్ళదనమాట. అది డ్యాన్స్ చేస్తూ ఉంటే వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మేము మైక్ తీసుకుంటున్నాము. మేము ఆల్రెడీ ఒక మైక్ తీసుకున్నామన్నమాట. సో అది సేమ్ అలాంటిదే మా అక్క వాళ్ళ పిల్లలు అడిగారు, పిన్ని నాకు కావాలి తీసుకొని రా అని. సో తీసుకుంటున్నాం అనమాట. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి, పింక్, బ్లూ. బ్లూ బాగుందన్నమాట.
బట్ అది ఛార్జింగ్ లేదని చెప్పారు, మనం టెస్ట్ చేసుకోవాలి కదా. సో పింక్ తీసుకున్నాం, హేత్వి క్లే తీసుకుంది. బయటికి రాగానే కడుపులో చల్లగా కోకోనట్ వాటర్ అయితే తాగేసాం. ఇవి కూడా ఎంత కాస్ట్ చెప్పారో, రెండు తీసుకున్నాము, పిల్లలు తాగేశారనమాట. ఇంకా రూమ్కి వచ్చాం, ఏమేమి కొన్నామో చూపిస్తాం చూడండి. ఆల్రెడీ నేను షార్ట్స్లో చూపించాను మీకు చాలానే, ఇక్కడ నేను లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఇదే అనమాట కారు, మధు ఇష్టమైన కారు. ఫ్యూచర్లో తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాడంట. నేను తీసుకుంటే రెడ్డే తీసుకో అని చెప్పాను. ఇంకా అవి పెన్ను, కారు, ఇంకా ఆడుకునేవి. ఇది స్లేట్ ఉంటుంది కదా, ఎల్ ఎల్ఈడినా ఎల్సిడీనా స్లేట్ అనమాట. ఇంకా మైక్ మా అక్క వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు అడిగారనమాట, పిన్ని నాకు తీసుకొనిరా అని. సో వాళ్ళ కోసం. ఇంకా ఇది చిన్నోడి బైక్ అనమాట. వీనికి మగపిల్లలకి మీకు తెలిసింది బైక్స్, కార్లు ఇవి ఎక్కువ. ఇది కుంకుమ మా మెయిడ్ అడిగిందనమాట, పనా పని పనామే. సో ఆమె కోసం తీసుకున్నాను. ఇది ఇంకా చిన్నోడి కోసం గన్ను, ఇది క్లే అనమాట. మా కోసం మేమైతే ఏం కొనలేదు, పిల్లల కోసం మాత్రమే. ఇంకా స్ప్రింగ్ ఆల్రెడీ ఇది ముందు కొనింది, అది పోగొట్టేసింది అనమాట. సో మళ్ళీ ఇది తీసుకుని చూడండి, ఇది కూడా పోగొట్టేసింది లేండి, అది కూడా ఉంచుకోలేదు. నేను ఆల్రెడీ బెడ్షీట్స్ అవి ఇంటి దగ్గర నుంచే తీసుకొని వచ్చాను పిల్లల కోసం అని, సేఫ్ సైడ్గా ఇస్తారో ఇవ్వరో అని బెడ్షీట్స్ అయితే నేను తీసుకొని వచ్చేసాను. మధు వచ్చి ఆడుకుంటున్నాడు చూడండి టియాన్ష్ కార్తో. చాలా ఇంట్రెస్ట్ అనమాట మధుకి, ఈ కారు కొనాలని ఉంది. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా కొంటా అంటున్నాడు అనమాట. నేనైతే తీసుకుంటే రెడ్ కలర్ కార్ తీసుకో అని చెప్తున్నాను మధుకి. సో కార్ అయితే చాలా స్టాండర్డ్గా ఉంది, చాలా బాగుంది కార్ అయితే.
ఇంకా మేమైతే టూకి అలా బయలుదేరిపోయామన్నమాట. త్రీకి అలా ఫుడ్ లంచ్ తినచ్చు కిందనే పిఎస్ ఫోర్లో అలా అని. సో లగేజ్ అంతా ప్యాక్ చేసేసి బయలుదేరి అయితే వచ్చేసాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఇలా ఇంతసేపు తిరుమలలో ప్రశాంతంగా టైం స్పెండ్ చేయడము చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఇద్దరమే ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయడము రెండు కొంచెం బ్యాలెన్స్డ్గా అయ్యిందిలేండి. సో ఓవరాల్గా అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కొంచెం ఇబ్బంది పడినా కానీ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. షెడ్లో వేసేసారు ఒక టూ త్రీ అవర్స్. పిల్లలకి ఒక పక్క నిద్ర వస్తుంది, కొంచెం సతాయిచ్చేసారు. బట్ ఓవరాల్గా అయితే దర్శనం దేవుణ్ణి చూసేసరికి ఆ కష్టం అంతా మర్చిపోయాము. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనము. నేనైతే దేవుణ్ణే చూస్తూ ఉన్నానన్నమాట. ఒక్కసారిగా దేవుణ్ణి చూసేసరికి అంతా మర్చిపోయాము, ఇంతసేపు వెయిట్ చేసిందంతా మర్చిపోయాము. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కొంచెం లేట్గా వస్తున్నాయి, బట్ నెక్స్ట్ ట్రిప్ వెళ్తున్నాం కదా, సో ఆ ట్రిప్ వ్లాగ్స్ అన్నీ నేనైతే పోస్ట్ చేస్తానన్నమాట. అంతవరకు సబ్స్క్రైబ్.